సార్ కంక్లూడ్ చేస్తే ఒక పాయింట్ ఇండస్ట్రీకి సంబంధించి ఇది బేసిక్గా ఎన్నికల సమయంలో చాలా వైరల్ అయింది సార్. అల్లు అర్జున్ గారు ఆయన నంద్యాలకు సంబంధించి శిల్ప వాళ్ళకి సంబంధించి ఆయన మిత్రుడి దగ్గరకు వచ్చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసాం మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్కి లేదంటే జనసేన పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పేసి అప్పుడు కొంతమంది కామెంట్ చేసిన పరిస్థితి మనం చూసాం. అయితే నిన్న తాజాగా ఆయన కొంచెం కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం, నాకు నచ్చిన వాళ్ళ కోసం నేను ఎంతవరకైనా వస్తాను, ఎంతవరకైనా చేస్తానని చెప్పేసి ఆయన మాట్లాడింది కూడా చూసాం. సో దీన్ని రాజకీయ కోణంగా మార్చి దీన్ని ఆ పార్టీలకి లింకప్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అల్లు అర్జున్ గారు ఎమోషనల్గానే కనెక్ట్ అయ్యారు. ఇంతకాలం పాటు ఆయన బయటపడలేదు. నంద్యాల ఎలక్షన్లో వాళ్ళ స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వచ్చాడు. అంటే ఇండైరెక్ట్గా ఆయన గెలవాలని కోరుకున్నాడు. ఆయన ఓటేయమని కానీ ప్రచారం కానీ ఏమీ చేయలేదు. తన ఫ్రెండ్ గెలవాలని బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చాడు. అంతకుమించి ఆయన ప్రకటన కానీ రాజకీయాలు కానీ ఏమీ చేయలేదు. ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ అది, దాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఆయన రాజకీయ వ్యాఖ్యలు చేస్తుంటే దాన్ని విమర్శించుండొచ్చు, సమర్థించుండొచ్చు. కానీ గిట్టని వాళ్ళు అసహజంగా కొంతమంది ఆయన పట్ల ట్రోల్ చేస్తూ ఉన్నారు. గత కొన్ని నెలలుగా ఎలక్షన్ జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు, గెలిచిన తర్వాత మరింత రెచ్చిపూసినారు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, అవమానించే పద్ధతిలో ఈ మినిమం కేర్ ఆఫ్ అడ్రస్ లేని వాళ్ళు కూడా ఆయన పట్ల ఎట్లా బట్టి అట్ట మాట్లాడే ప్రయత్నం చేశారు.
అవును.
వీళ్ళందరికీ అందరికీ అన్ని ప్రశ్నలకి ఒకే డైలాగ్తో ఆయన సమాధానం చెప్పినాడు. సినిమా వాళ్ళు అట్లే ఉంటారు. సినిమాలో సినిమా డైలాగ్ లాగా ఇంతకాలం 6 నెలలు, 2 నెలల పాటు జరిగి 2-3 నెలల పాటు, దాదాపు 100 రోజుల పాటు అనుకోండి, 100 రోజుల పాటు జరిగినటువంటి విమర్శలు, ప్రతిఘటనలు, అవమానాలు, వ్యాఖ్యలు అన్నిటికీ అందరికీ ఒకే వ్యాఖ్య ద్వారా సమాధానం చెప్పాడు. అదేంటంటే, నేను నమ్మిన వాళ్ళకు, నా కోసం ఉన్న వాళ్ళ కొరకు నేను వస్తా, ఎంత దూరమైనా వెళ్తా, ఒకే స్టేట్మెంట్. ఆ రోజు వెళ్ళడం కరెక్టే, భవిష్యత్తులో కూడా నాకు నచ్చిన పట్ల ఇట్లే ఉంటాను, ఇట్లే ఉంటానని చెప్పడం అనేది ఒక డైలాగ్తో అందరినీ నోళ్ళు మూయించే ప్రయత్నం చేశాడు. ఇంకా వాళ్ళు నోళ్ళు తెరిచి మాట్లాడితే వాళ్ళ కర్మ. రెండో పాయింట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు. కొంతమంది సినిమా హీరోలను చూసి అభిమానులు వస్తారు అన్నాడు, కానీ నేను అభిమానుల కోసం హీరో అయినాను అన్నాడు. అంటే నేను మీ నుంచి పుట్టిన వాడిని, ఒక సాధారణ వ్యక్తిని అని చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్, భావోద్వేగమైంది. బేసిక్గా అల్లు కుటుంబంలో, మెగాస్టార్ గారి కుటుంబంలో అల్లు అర్జున్ గారు, అల్లు రామలింగయ్య గారు ఒక పునాది. వీళ్ళందరికీ పునాది అల్లు రామలింగయ్య గారు. అల్లు రామలింగయ్య గారు కెమెడియనే కావచ్చు, కానీ అందరి ఆదరాభిమానాన్ని పొందిన గొప్ప నటుడు.
అవును.
ఆయన కుటుంబం నుంచి వచ్చిన ఒకానొక వారసుడు మెగాస్టార్ చిరంజీవి గారు. కానీ ఆయన కూడా స్వయం కృషితోనే అభివృద్ధి చెందినాడు, స్వయం కృషితోనే సినిమా హీరో అయ్యాడు, స్వయం కృషితోనే ముందడుగేశాడు. ఆ తర్వాత చిరంజీవి గారి తర్వాత ఒక ఎమోషనల్గా ఒక సహజ నటుడిగా ఎదిగింది అంటే అల్లు అర్జున్ గారే.
అవును.
చిరంజీవి గారు అల్లుడుగా, అల్లు రామలింగయ్య గారి మనవడుగా, మేనల్లుడుగా ఇట్లా వచ్చుండొచ్చు ఎవరు అల్లు అర్జున్. అది ఎంట్రీ మాత్రమే. మొదటి సినిమా తర్వాత అల్లు అర్జున్ తనకు తాను ఒక స్టైల్ నిర్మించుకొని, చిరంజీవి గారు ఏ రకంగా అయితే స్వయం కృషితో ఎదిగాడో అల్లు అర్జున్ గారు కూడా స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, తనకంటూ ఒక ఆ రకంగా తను ఎదిగాడు, మాస్గా ఇమేజ్ బిల్డప్ చేసుకున్నాడు, ఒక సహజ నటుడుగా ఎదిగిన వ్యక్తి అల్లు అర్జున్ గారు. అలాంటి అల్లు అర్జున్ గారికి ఆ ఎమోషనల్ ఉంటుంది. సహజ నటుడు కాబట్టే సహజసిద్ధంగా స్పందించాడు. ఏదో అంటారు కదా నిండుకుండ తొనకదని, ఈ నిండుకుండ కానులందరూ తొనికేసినారు.
అవును.
ఇప్పుడు ఆయన మిత్రుడు నంద్యాలలో ఆయన స్నేహితుడు పోటీ చేస్తున్నాడు, బెస్ట్ విషెస్ చెప్పు. ఆయన మైక్ ఎత్తుకొని వైసీపీ కోటేయమని కూడా చెప్పలేదు, రవిచంద్రారెడ్డి కోటేయమని చెప్పాడు.
అవును.
అట్లా చెప్పడం ద్వారా తనకు ఒక నైతికత, ఎవరు నన్ను అభిమానించో 4 ఓట్లు వేస్తారు అనుకున్నాడు, వెళ్ళిపోయినాడు. ఆయన ఏమి సమర్థం. ఈ రోజు రాష్ట్రంలో ఎంతమంది నటులు ఎంతమంది రాజకీయంగా సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది నటులు సమర్థించారు.
అవును.
మనమే దాన్ని వాళ్ళని ఎవరు అల్లు అర్జున్ గారు కానీ ఎవరు విమర్శ, ఎవరు అభిమతం వాళ్ళది. ఆ సందర్భంగా ఏదైనా పెద్ద పెద్ద రాజకీయ ప్రకటనలు చేస్తే ఆ రాజకీయ ప్రకటనల పైన విభేదించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నంగా వాళ్ళ చెల్లెలు ఆయనకి వ్యతిరేకంగా పోరాటం చేసింది కదా, పిసిసి అధ్యక్షుడు ఎవరో ఆమె చేసిన వ్యాఖ్యల పట్ల అభ్యంతరాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆమెని ఆడ ఎవరు పోవడానికంటే ఆమె ఇష్టం అది. పిసిసి ఆమె వాళ్ళ అన్న నాతో నడవడం సాధ్యం కాలేదు, వేరే రాజకీయాలు చూసుకునింది. అట్లా అల్లు అర్జున్ గారు అట్లా విభేదించి కూడా పోలేదే, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పోలేదే, ఆ ఊర్లో కూడా వైసీపీ వాళ్ళకి వెళ్ళలేదే, సంబంధం లేని ప్రాంతంలోకి వెళ్ళాడు.
అవును.
ఆ రకంగా తన వివాదరహితంగా తన స్నేహితుల కోసం వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళేది ఆయన హక్కు అది. కానీ ఆయన హక్కును ప్రశ్నించే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? పోనీ ఇట్లా ఎవరైతే వాళ్ళు విచ్చలుడిగా మాట్లాడారు వాళ్ళ దయాదాక్షిణ్యత ఆయన ఏమైనా హీరో అయినాడా? కాలేదు కదా. ఆయన అల్లు రామలింగయ్య గారు మనవడుగా ఎంటర్ అయినాడు, చిరంజీవి గారు మేనల్లుడుగా ఎంటర్ అయినాడు, ఆ తర్వాత గొప్ప నటుడుగా ఎదిగినాడు. కాబట్టి అట్లాంటి అల్లు అర్జున్ గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు తాడు బంగారం లేని వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పడం పెద్ద బాగుండదు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు కూడా అల్లు అర్జున్ పైన కామెంట్లు చేయడం, ఎందుకు పోతామని ప్రశ్నించడం, మీరు ఎందుకు పోయినారు అందుకే పోయినాడు, మీరెందుకు మీరు పోలేదా, మీరన్నా ఏరే వ్యాపకాలు ఉంటాయేమో, ఆయనకి ఫ్రెండ్ కోసం పోయినాడు. కాబట్టి వెళ్ళడం కరెక్టా తప్ప అనేది ఆయన ఇష్టం కదా. కాబట్టి అల్లు అర్జున్ గారు ఆ రకంగా ఇవన్నిటికీ వీళ్ళు నోళ్ళు మూయించేలాగా చెప్పాడు. అంటే భవిష్యత్తులో కూడా నేను వెళతాను ఎవరి కోసమైనా, నాకు నచ్చిన కోసం అని చెప్పడం ద్వారా అందరికీ అన్ని విమర్శలకు అన్ని వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పెట్టే పద్ధతిలో ఒక డైలాగ్తో అందరికీ ఫుల్ స్టాప్ పెట్టాడని చూడాలి.
రైట్, చూద్దాం సార్. దీనికి సంబంధించి ఈ విషయానికి ఎలక్షన్ కమిషన్ ఏమైనా స్పందిస్తుందా లేదా, ఇక నుంచి అయినా క్లారిటీ ఇస్తుందా లేదా అని చూద్దాం sir. Thank you very much sir.